ధనుర్మాసం తిరుప్పావై ఆరవ పాసురం. పుళ్ళుం సిలంబినగాన్ పుళ్ళరయ్యన్ కోయిలిల్ వెళ్ళై విళిసంగిన్ పేరరవం కేట్టిలయ్యో. ఇక ఈ రోజు నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపికను నిద్ర లేపడానికి సన్నద్ధమయ్యారు ఆండాళ్ళు చెలికత్తెలు. మొదటి గోపిక దగ్గరికి వెళ్తున్నారు వెళ్ళారు. ఓ చిన్నదానా, పక్షులు అరుస్తున్నాయి. గరుత్మంతుడు వాహనంగా కలిగిన ఆ సర్వేశ్వరుని కోవెలలో తెల్లని శంఖములు ఊదుతున్నారు. ఆ ధ్వని వినలేదా? పూతన యొక్క పాలను త్రాగి ఆమెను సంహరించినవాడు, బండి రూపంలో వచ్చిన రాక్షసుణ్ణి కాలితో తన్ని సంహరించినవాడు, సముద్రంలో శేషశయ్యపై యోగనిద్రలో ఉన్నవాడును అయిన జగత్తులన్నిటికీ కారణమైన సర్వేశ్వరుని మనసులో ధ్యానిస్తూ మెల్లగా లేస్తున్నారు యోగులు మునులు హరి హరి అంటూ. ఆ గొప్ప ధ్వని మా మనసులలో ప్రవేశించి మమ్మల్ని నిద్రలేపింది. కావున నీవు కూడా నిద్రలేచి రావమ్మా అని నిద్రపోతున్న ఆ గోపికను లేపుతున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం.